స్టేట్మెంట్ కావాలని గట్టిగా మేడం.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మరి ఉదయం లేచి మా అధినాయకుడు జాతీయ పార్టీ అధ్యక్షుడు శ్రీ nara chandrababu naidu గారికి నాయుడు గారు బెంగళూరుకి వచ్చి అక్కడి నుంచి కుప్పం పర్యటన నిమిత్తంగా మూడు రోజులు ఈ జిల్లాలో మరి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా మేము కూడా ఇప్పుడు మరి బెంగళూరుకి వెళ్ళాలి అని ఈరోజు ఇక్కడికి వస్తే ఇక్కడ మరి ఈరోజు ఈ హౌస్ అరెస్ట్ ఎందుకు చేశారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. మీరు ఎందుకు భయపడుతున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. వీళ్ళు మాటకు ముందు వస్తే పోలీసులు తెల్లారి నుంచి ఇంటి ముందర పెట్టేసి, అసలు ఈరోజు మేమేమి ప్రోగ్రామ్ కూడా చేయాలని కూడా మేము ప్లానింగ్ కూడా ఏం లేదు. మరి వాళ్ళు ఉలిక్కి పడి వాళ్ళకి భయం, మమ్మల్ని చూస్తేనే భయం. ఆ భయంతో ఏ కార్యక్రమం చేస్తున్నా వాళ్ళు మంచి కార్యక్రమం చేస్తే మీకు భయం ఎందుకు అని నేను ప్రశ్నిస్తున్నాను. స్వేచ్ఛగా ప్రజల మధ్యలో ప్రజాదరణతో చేయాల్సినటువంటి పట్టాల పంపిణీ కార్యక్రమము ఈరోజు నాలుగు గోడల మధ్యలో పెట్టుకొని మరి మా తెలుగుదేశం నాయకులు అందరి ఇళ్ల ముందు కూడా పోలీసుల్ని కాపలా పెట్టి మీరు చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందని నేను ప్రశ్నిస్తున్నాను. పోతే ఈరోజు పట్టాల పంపిణీ కార్యక్రమం చేపట్టడం మంచిదే. మరి ఉద్యోగస్తులకి మరి ఎవరైతే సొంత ఇల్లు కల ఉంటుందో వారందరికీ కూడా చాలా అభినందనీయం. కానీ వీరు చేస్తున్నటువంటి విధానం ఎలాగుందంటే, తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఒక ధార్మిక సంస్థ, దానికి కొన్ని బైలాస్ ఉంటాయి. ఆ బైలాస్కు లోబడే వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా కూడా చేయాల్సిన అవసరం ఉంది. మరి అటువంటిది చట్ట విరుద్ధంగా ఈ రోజున మనము కారుకు ఫ్లాగ్ కట్టుకొని పోతుంటేనే కారంతా చెక్ చేసి ఏమైనా పార్టీ పరమైనటువంటి కాగితాలు ఉన్నాయా అని కూడా చూసి సెక్యూరిటీలో పంపించేటువంటి విధానం ఉన్నటువంటి తిరుమల వైకాపా పార్టీ ఇస్తున్నట్టుగా వాళ్ళు ప్రచారం చేసుకోవడం ఎంత మాత్రం సమంజసం కాదు. మేము హెచ్చరిస్తున్నాం. ఈరోజు మరి ఆ రోజున బ్రహ్మోత్సవాలు చేసినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కువ కనపడింది, కానీ దేవుడి యొక్క ఫ్లెక్సీలు కానీ ఫోటోలు కానీ కనపడినటువంటి పరిస్థితుల్లో ఇది బ్రహ్మోత్సవాల జగనోత్సవాల అని కూడా ఆ రోజుల్లో కూడా చెప్పడం జరిగింది. భక్తులంతా కూడా మనోభావాలు దెబ్బతీసే విధంగా కూడా వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మరి దేవుడి యొక్క ఆదాయానికి కూడా వీళ్ళు భక్తుల మనోభావాలు దెబ్బతీసి దేవుని యొక్క ఆదాయానికి కూడా గండికొట్టే విధంగా వీళ్ళ ప్రవర్తన ఉంది. ఈ రోజున వీళ్ళు గమనించుకోవాలి, మేమేదో చేసేస్తున్నాము, నేను మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అని చెప్పడం సమంజసం కాదు. ఇదొక ధార్మిక సంస్థ. ఈ ధార్మిక సంస్థలో మరి రాజకీయాలు చేయకూడదు. మీరు చేస్తున్నది ఏంటి? పట్టాలు ఇవ్వండి టీటీడీ ఎంప్లాయీస్, మేము దానికి విరుద్ధం కానే కాదు ఎప్పుడు కూడా. ఒకప్పుడు మరి దివంగత నేత డాక్టర్ వెంకటరమణ గారు ఉన్నప్పుడు కూడా టీటీడీ వాళ్ళకి పట్టాలు ఇవన్నీ ఎంతో కూడా మరి సూర్యప్రకాశం దగ్గర అంతా కూడా చాలా ప్రయత్నాలు చేసి వాళ్ళకి అనుగుణంగానే పనిచేసినటువంటి పరిస్థితి. మరి ఈరోజు ఎందుకు ఇది వివాదాస్పదమైంది? మీరు చేస్తున్నటువంటి పద్ధతి బాగలేక మీరు ఈ రోజున లోగో పట్టాలో ప్రింట్ చేసి ఇవ్వడం వల్లనే ఈ చర్యకు మేము పాల్గొనాల్సి పాల్పడాల్సి వస్తుంది. ఇది ఎంత మాత్రం కూడా సమంజసం కాదు. మీరు చేస్తున్నటువంటిది ఈ ప్రజా వ్యతిరేక విధానం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా ఉంది. ధార్మిక సంస్థ అయినటువంటి టీటీడీకి మరి అప్రతిష్ట పాలు చేసే విధంగా మీ పరిపాలన మీరు వచ్చిన దగ్గర నుంచి కూడా ఉంటూనే ఉందని కూడా ప్రజలు, భక్తులు ముఖ్యంగా ఏదైతే తిరుమల తిరుపతికి భక్తులు వస్తున్నారో వారి మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉండి వారిని కూడా మరి ఆలోచింపజేసే విధంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ ఉన్నాయనేది అక్షర సత్యం. కాబట్టి మేము కోరేది ఒకటే, తిరుమల ప్రతిష్ట దిగజార్చకుండా తిరుమల తిరుపతిలో రాజకీయాలు కూడదు అని చెప్పినటువంటి దాన్ని మీరు చట్ట విరుద్ధం, అది ఆ చట్ట విరుద్ధంగా మీరు చేస్తున్నటువంటి పనులని మేము ఖండిస్తూ తప్పకుండా మీకు హెచ్చరిస్తున్నాం. మీరు ఈ రోజున ఆ లోగో వేసి ఇచ్చిన దానికే మేము అబ్జెక్ట్ చేస్తున్నాం. కానీ అదే నువ్వు గోవిందానో లేదు వెంకటేశ్వర స్వామి ఒక్కటే ఫోటో పెట్టిస్తే తీసుకునే వాళ్ళు సంతోషిస్తారు, ఇచ్చే వాళ్ళకు కూడా మరి న్యాయ ధర్మంగా చేసినటువంటి చట్ట ప్రకారంగా చేసినారని కూడా ప్రతి ఒక్కరు అంటున్నారు. మీరు ఇప్పటికే వన్ పర్సెంట్ నిధులు కావాలని అడిగితే ప్రభుత్వం మీకు చీకొట్టి వెనక్కి పంపించిన మాట వాస్తవం. అదే కాకుండా ఈరోజు శానిటేషన్కి కూడా వంద కోట్లు నిధులు కేటాయించుకోవడం జరిగింది. అదే కాకుండా ఈయన వచ్చినటువంటి మూడు నెలల్లోనే చైర్మన్గా నువ్వు వెంటనే రాజీనామా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నువ్వు చేస్తున్నటువంటివన్నీ కూడా చట్టవిరుద్ధం, అప్రజాస్వామికం, మరి రాజ ధార్మిక సంస్థకు నువ్వు రాజకీయాలు ముడిపెడుతున్నావు, ఇది ఖచ్చితంగా నిరూపణ అయింది. కాబట్టి నువ్వు వెంటనే రాజీనామా చేసి మరి నువ్వు సుపరిపాలన అందించే దిశగా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్ట దిగజార్చని విధంగా మరి ఎవరైతే నిష్ణాతులు, ఎవరైతే ఒక ధార్మిక సంస్థకు ఒక సాంప్రదాయాలు, ఒక ధర్మము, నీతి తెలిసి ఉంటుందో అటువంటి వాళ్ళని చైర్మన్గా నియమించాల్సిన అవసరం ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉందని కూడా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను.